హాయ్ అండి అందరికీ, welcome to Jaanvi's kitchen vlogs. ఇవాళ వీడియోలో నేను చింతపండు పులిహోరని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చూసి మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా పులిహోర ట్రై చేసామంటే అసలు పిల్లలు లెమన్ కానీ అలాగే మామిడికాయ కానీ లేకుండా అసలు గుళ్ళో ప్రసాదం కన్నా బాగా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇందులోకి నేనైతే మసాలా అనేది తయారు చేసుకుంటున్నాను. ఫస్ట్ కొద్దిగా మిరియాలు, మెంతులు, అలాగే ధనియాలు కొంచెం ఎక్కువ, జీలకర్ర, అలాగే జీలకర్ర కూడా కొంచెమే వేయాలండి, ఎక్కువ వేయకూడదు, అసలు టేస్ట్ ఉండి ఉండనట్టు వేయాలి. అలాగే కారానికి తగినన్ని మనం ఎండుమిర్చి, మిరియాలు వేస్తున్నాం కాబట్టి కొంచెం ఎండుమిర్చి చూసి వేసుకోవాలి. ఇవన్నీ లైట్గా వేగాలన్నమాట, సిమ్లో పెట్టి వేయించుకోవాలి. వేయించిన తర్వాత పక్కన పెట్టి చల్లారనిచ్చి పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ పొడి అయితే మనం పులిహోర పేస్ట్ రెడీ అయిపోయిన తర్వాత అన్నంలో పైన కలుపుకొని తింటే బాగుంటుందండి. నేను అందుకని మసాలా తయారు చేశాను. ఇప్పుడైతే మనం చింతపండు పులిహోరని ఎలా అంటే పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఒక బాండిల్ పెట్టేసి నేను కొద్దిగా ఆయిల్ వేసి శనక్కాయ పప్పులు అనేది నేను డ్రైగా వేయించి పెట్టుకున్నాను అండి. మీకు ఇష్టం లేకపోతే ఆయిల్లో వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. నేనైతే డ్రైగా వేయించుకున్నాను అనమాట. ఇలా కొద్దిగా ఆయిల్ కాగిన తర్వాత మనము పోపు దినుసులు అనేది యాడ్ చేసుకోవాలండి. మనము ఆయిల్ కాకుండా పోపు దినుసులు వేసుకోవడం వల్ల పోపు దినుసులు మనం తినేటప్పుడు పంటికి తగిలితే చేదుగా ఉంటుంది. కాబట్టి మనం ఆయిల్ కాగాక పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిటపట అనాలండి. అప్పుడు మాత్రం ఆవాలు వేగినట్టు. అప్పుడు జీలకర్ర, అలాగే మినప్పప్పు, అలాగే శనగపప్పు అండి. మినపప్పు శనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదండి, బాగుంటాయి తినేటప్పుడు. వీటన్నిటిని కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని దాని తర్వాత నేను ఇందులోకి పచ్చిమిర్చిని అనేది యాడ్ చేస్తున్నా అండి. ఇలా పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత కరివేపాకు, అలాగే ఎండుమిర్చి యాడ్ చేయాలండి. యాడ్ చేసి ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా చింతపండు గుజ్జుని పక్కన పెట్టుకుంటాం కదా, ఆ గుజ్జు అనేది యాడ్ చేయాలండి. ఇందులోకి మనం చింతపండులో ఉండే పులుసులు కానీ ఏమీ లేకుండా నీట్గా గుజ్జు చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఇందులోకి మనం పసుపు, ఎంతైతే పసుపు కావాలో అంత పసుపు వేసి వీటన్నిటిని అంటే చింతపండు అనేది బాగా ఉడికి దగ్గరకు వచ్చేంత వరకు ఉడకనివ్వాలండి. ఇప్పుడు కొంచెం వాటర్ వాటర్గా ఉంది కదా, అలా కాకుండా బాగా దగ్గర పడేంత వరకు ఈ చింతపండు అంతటిని ఉడకనివ్వాలి. ఇలా మనం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి.
ఉప్పు ఇప్పుడు వేసాను కదా, మళ్ళీ దగ్గర పడిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసి మళ్ళీ యాడ్ చేసుకోవచ్చండి. ముందుగానే ఎక్కువ వేయద్దు. చూడండి, ఇదైతే మనకి పులుసు ఉడుకుతుంది కదా, ఇలాగే ఉడకనియాలి, లేకపోతే పేస్ట్ అనేది మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, అలాగే మంచిగా కూడా ఉండదు. ఇలా మనం దింపే ఒక రెండు నిమిషాల ముందు ఇలా బెల్లం ముక్క, చిన్న బెల్లం ముక్కను అనేది యాడ్ చేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది. వేసుకొని బెల్లం ముక్క కరిగేంత వరకు బాగా కలిదిప్పేసుకోవాలండి. అంతే అండి, సింపుల్గా మనకి చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయినట్టే. అదే పులిహోర పేస్ట్. ఈ పేస్ట్ని పక్కన తీసేసి పెట్టుకుంటున్నానండి. మనం ఇది ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు, ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇంతే అండి, సింపుల్గా అయితే మనం ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఇలా పులిహోర పేస్ట్ని ఇలా కలిపి ఇందులోకి ముందుగా మనం పొడి చేసుకున్నాం కదా, అదే ఏంపి పెట్టుకున్నాం కదా, వాటినైతే ఇలా పొడి చేసి పెట్టుకోవాలండి. ఇలా పొడి పొడిని కలుపుకొని ఈ చింతపండు పులిహోర తినడం వల్ల పులిహోర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మా ఛానల్ కనుక మీకు చెప్తే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.